Hi friends, welcome to our channel. Viswanatham శరణ్యాన్ని పట్టుకుని కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటాడు. ఇటు పక్కన అనన్య కూడా ఓదారుస్తున్నట్టుగా విశ్వనాథానికి బాధపడుకున్నానా అంటూ చెబుతూ ఉంటుంది. కానీ ఇంట్లో అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఆనంద ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందో అని చెప్పి కాంచన ఇలా అంటుంది. విశ్వనాథం ఊరుకో విశ్వనాథం అని చెప్పి ఓదారుస్తున్నట్టుగా ఓదారుస్తూ సంతోషపడుతూ ఉంటుంది లోపల. ఇక అక్కడ సమీరాకి వాళ్ళ అక్క ఫోన్ చేస్తుంది. ఆనందంతో ఏం చేస్తున్నావే అని అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తాం, దర్శన్తో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకొని బాధపడుతున్నాను, ఏం చేస్తాం అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంకా బాధపడనవసరం లేదే, నీ గుడ్ లక్ మొత్తం టర్న్ తీసుకొని యూటర్న్ నీ దగ్గరికి వచ్చేసింది అని చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అడగటంతో చెప్తూ ఉంటుంది వాళ్ళ అక్క. అవునే, ఇక్కడ శరణ్యకి దర్శన్కి పెళ్ళి ఆగిపోయేలాగా ఉంది. ఏం జరిగిందంటే ఆ రోజు ఎంగేజ్మెంట్ రోజున శరణ్య మెడలో వేసిన నగలు ఆనందవి, అవి తర్వాత వాళ్ళ నగల్లో కలిసిపోయిందేమో అని చెప్పి ఫోన్ చేసి అడిగితే కలవలేదు లేదని చెప్పింది. కానీ నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ నగ అక్కడే దొరికిందంట. అందుకని ఇప్పుడు ఆనంద పెళ్ళి క్యాన్సిల్ చేసేలాగా ఉంది అని అనటంతో, అవును ఆనంద ఆంటీకి నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చింది అంటే ఇంకా అది అలా ఉండిపోతుంది, మనం మార్చలేము, అంటే వాళ్ళిద్దరు పెళ్ళి చెడిపోతుందా అని సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అవును వాళ్ళిద్దరు పెళ్ళి చెడిపోతుంది, నేను నీకు దర్శన్కి పెళ్ళి జరిగేలాగా నేను చేస్తాను అని చెప్తూ ఉంటుంది. చాలా thanks అక్క అంటూ సమీర సంతోషపడిపోతూ ఉంటుంది. కొంచెం అక్కడ కోటేశ్వరరావు ఈ మాటల్ని వింటాడు. అనుమానంగా వచ్చి అడుగుతూ ఉంటాడు, ఏంటి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు ఫోన్లో, పెళ్ళి జరిపిస్తానంటున్నావు ఎవరు అని అడగటంతో భయపడుతూ ఉంటుంది. అంటే ఏం లేదండి, మా ఫ్రెండు ఫోన్ చేసింది, వాళ్ళ పెళ్ళి వాళ్ళు చాలా ప్రేమించేసుకున్నారు, అనుకోని విధంగా వాళ్ళు మనస్పర్ధలు వచ్చి విడిపోయారు, కానీ ఇప్పుడు మనస్పర్ధలన్నీ తొలగిపోయాయి, ఇద్దరూ ఒకటైపోయారు, పెళ్ళి జరిపించేస్తాను అని చెప్తున్నానంతే అని అనటంతో, పెళ్ళి జరిపించాలి అంటే వాళ్ళిద్దరు అంగీకారమే సరిపోదమ్మా, ఇంట్లో వాళ్ళ అంగీకారం కూడా కావాలి, ముందు పెద్దవాళ్ళని కూర్చోపెట్టి మాట్లాడి పెళ్ళి జరిపించు అని సలహా ఇస్తూ ఉంటాడు. అలాగేనండి, ముందు ఆ పనే చేస్తాను అని చెబుతూ ఉంటుంది. అవునా సరే అయితే అని కోటేశ్వరరావు వెళ్ళిపోతూ ఉండగా, ఇప్పుడు ఎలాగైనా గోతులు తీసేది వీళ్ళకే అని తెలియటం లేదు, నీతి వాక్యాలు మాత్రం బాగా చెబుతారు వీళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది నగ గురించి. అటు అనన్య పెళ్లి చెడిపోయిన సంగతి అన్నీ తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అసలు వీళ్ళు ఎటువంటి వాళ్ళ అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాజేశ్వరరావు వచ్చి, ఏంటి ఆనంద, ఏంటి ఆలోచిస్తున్నావు, శరణ్య గురించా అని అడగటంతో ఎవరు ఎటువంటి వాళ్ళో నాకు అర్థం కావట్లేదండి అని అడుగుతూ ఉంటుంది.
శరణ్య మాత్రం మంచిది, ఆ విషయం మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను ఆనంద. విశ్వనాథం కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు నువ్వే సరిగ్గా ఆలోచించు, నేను నీకు చెప్పక్కర్లేదు వాళ్ళు మంచివాళ్ళన్న సంగతి, నువ్వు ఇంకేమీ అనుమానాలు పెట్టుకోకు అని అనటంతో ఆనంద సరే మీరు ఫోన్ చేసి రేపు ఉదయాన్నే అన్నయ్య వాళ్ళని అందరినీ ఇంటికి రమ్మని చెప్పండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత అక్కడ బాధపడుతూ ఉంటారు వీళ్ళు మాత్రం. విశ్వనాథం అందరూ ఆలోచిస్తూనే ఉంటారు ఈ విషయం గురించి. రాజేశ్వరరావు ఫోన్ చేసి రేపు ఆనంద మీ అందరినీ ఇంటికి రమ్మంది, మీతో మాట్లాడాలంట అని చెప్పటంతో దేనికి అని అడుగుతూ ఉంటాడు విశ్వనాథం. చెప్పుద్ది కదా, రేపు ఆనంద వచ్చిన తర్వాత మీరు వచ్చేయండి అని ఫోన్ పెట్టేస్తాడు. ఈ విషయం చెప్పడంతో గీత భయపడుతుంది. దేనికండి, ఎందుకు రమ్మంటుంది ఆనంద అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమోనే నాకు చాలా భయంగా ఉంది అని అనటంతో కాంచన అంటుంది, ఇంకేముంది పెళ్ళి క్యాన్సిల్ చేద్దాము అని చెప్పడానికి రమ్మందేమో, ఈ విషయం తెలిసిన తర్వాత ఎవరు ఊరుకుంటారు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గీత కోప్పడుతూ ఉంటుంది. ఎప్పుడు చూసినా పెళ్ళి క్యాన్సిల్ క్యాన్సిల్ అని ఎందుకు మాట్లాడతావు అపశకునంగా, నీ నోటి నెమ్మటి నుంచి అది తప్ప వేరే మాట రాదా అని కోపడుతూ ఉంటుంది. కాంచన కోపడుతూ ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఏమవుతుందండి, భయంగా ఉంది, ఏది జరిగితే అదే జరగనివ్వు, మనం చేసేదేమీ లేదు అని చెప్పి విశ్వనాథం అంటాడు. శరణ్య మాత్రం దర్శన్ని తలుచుకొని కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆనందయ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తెల్లవారిన తర్వాత విశ్వనాథం, గీత, అనన్య, శరణ్య నలుగురు కూడా అక్కడ ఆనంద వాళ్ళ ఇంటికి వెళ్తారు. చాలా భయపడుతూనే లోపలికి వెళ్తారు. ఆనంద చాలా సీరియస్గా ఉంటుంది. గీత ఆ నగని తీసుకొని వెళ్ళి అక్కడ టేబుల్ పైన ఆనంద ముద్ర పెట్టేస్తూ ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. రాజేశ్వరరావు, కోటేశ్వరరావు ఇలా మాట్లాడుతూ ఉంటారు. మీ మంచితనాన్ని చూసి మా ఆనంద మురిసిపోయి మీతో పెళ్లి సంబంధానికి ఒప్పుకుంది. మీ పెద్ద కూతురు బాధ్యత కూడా పెళ్లి చేస్తానని ఆనంద మాట ఇచ్చింది. కానీ ఆ పెళ్లి సంబంధం కూడా మీ చేతులారా మీరే చెడగొట్టుకున్నారు. అలా చేసి ఇప్పుడేమో ఈ నగని ఇలా చేశారు మీ ఇంట్లో లేదని చెప్పి అని అనటంతో గీత అంటుంది, మేమిప్పుడు మీ ముందర దొంగలాగా నుంచున్నాము, కానీ నిజంగానే మీరు ఫోన్ చేసి అడిగినప్పుడు మేము ఇల్లు అంతా వెతికాము, కానీ ఈ నగ మాకు కనిపించలేదు, కానీ ఇప్పుడు ఎలా వచ్చిందో మాకు తెలియదు అని సంజాయిషి ఇస్తూ ఉంటుంది. అయినా ఆనంద కోపంగానే ఉంటుంది. ఇక శరణ్య చెప్తూ ఉంటుంది, మా ఇంట్లో ఈ నగ కనిపించింది కాబట్టి మేము దొంగలమని మీరు అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు, మేము దొంగలం కాదు.
మీరు మంచితనంతో మా నాన్న మీద ఉన్న అభిమానంతో మీరు నన్ను మీ ఇంటి కోడల్ని చేసుకోవాలని అనుకున్నారు, కానీ ఇప్పుడు కాదనుకుంటున్నారు అంతేగా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అయినా ఆనంద మౌనంగానే ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా పెద్దింటి కోడల్ని కావాలని, ఆస్తిపరురాల్ని కావాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. మా నాన్నగారు మాకు ఆస్తులు ఇవ్వకపోయినా, పట్టుపరుపుల మీద మమ్మల్ని పెంచకపోయినా మాకు విలువల్ని పెంచారు. మేము ఆ విలువలతోనే పెరిగాము, అలానే ఉంటాము. ఇంకా ఇంతకు మించి నేను ఏమైనా మాట్లాడినా అది తప్పు అవుతుంది అని అనటంతో ఆనంద అంటుంది. అంటే ఈ నగ మీ ఇంట్లో కనిపించటంతోనే నేను ఈ పెళ్ళి క్యాన్సిల్ చేస్తానని మీరు అనుకున్నారా? నేను అది చెప్పడానికే పిలిచాను అని చెప్పడంతో ఒక్కసారిగా శరణ్య, విశ్వనాథం, గీత బాధపడుతూ ఉంటారు. ఇక దర్శన్ కూడా ఆశ్చర్యపోతాడు. ఇక్కడ అనన్య మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. కాంచన అనన్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఏమైందో, విశ్వనాథం ఈ పాటికి మా పిల్లని పెళ్లి చేసుకోండి, లేకపోతే మా అమ్మాయి జీవితం నాశనం అయిపోతుందని బ్రతిమలాడుకుంటున్నాడేమో. ఆనంద ఏమందో ఏంటో, నేను వెళ్ళినా బాగుండేది, వెళ్ళకుండా తప్పు చేశాను, ఏం జరుగుతుందో ఏంటో అంటూ అనన్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అనన్య బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది కాంచనాతో. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయినట్టే, ఆనంద చెప్పేసింది కూడా ఇంక ఈ పెళ్ళి క్యాన్సిల్ అని. ఇక మనం సెలబ్రేట్ చేసుకుందాం, నేను ఇంటికి వచ్చేస్తున్నాను అంటూ అనన్య వీళ్ళని వదిలేసి బయలుదేరి కాంచన దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడ కాంచన చాలా ఆనందంతో గంతులు వేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. మనం దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఈ అమ్మి పెళ్ళి చెడిపోయినందుకు, లేకపోతే మా అమ్మి పెళ్ళే చెడిపోవాలని అనుకుంటారా, పిచ్చి సంబంధం తీసుకొస్తారా, కొంచెం ఏదో తాగిందని గొడవ చేస్తారా అంటూ తీన్మార్ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆనంద అంటుంది, మీతో ఒక విషయం చెప్పడానికే పిలిచాను, మీకు ఒక విషయం తెలియాలి అంటూ చెబుతూ ఉంటుంది ఆనంద. ఆ విషయం ఏంటి? అనన్య నిజస్వరూపం ఆనందకి తెలిసి బయట పెడుతుందా? శరణ్య ఏం చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.